మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు పంచాంగ తెలుగు వారికి ఉగాది నుండి నూతన సంవత్సరము ప్రారంభం. ఈ ఉగాది పండుగ రోజున మీరు ప్రొద్దున్నే నాలుగున్నర గంటలు, మార్నింగ్ నాలుగున్నర గంటల నుంచి మీరు ఏడు లోపట మీరు తల తలకు నువ్వుల నూనె పట్టించాలి పెద్దవాళ్ళతోని, లేదా పెద్దవాళ్ళు లేకుండా మీరైనా పర్వాలేదు. నువ్వులు లేదా నువ్వుల నూనెతోని తల స్నానం చేయాలి. నువ్వులు అనేది తల మీద పెట్టుకొని తల మీదకించి నీళ్ళు పోసుకోవాలి, లేదా నువ్వుల నూనెతోని నువ్వుల నూనె పెట్టుకొని తల మీదకించి స్నానం చేయడం అన్నమాట. ఈ విధంగా చేస్తే మనకు పోయిన సంవత్సరం మనకు ఏవైతే బాధలు కలిగినాయో, ఏడుపు, దుఃఖము ప్రతిదీ అన్నీ మీకు పోయి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోయే ముందు ఈ విధంగా తైల స్నానము లేదంటే నువ్వుల నువ్వులు తల మీద పెట్టుకునే స్నానము ఈ విధంగా చేస్తే కొత్త సంవత్సరము ఈ సంవత్సరం అంతా మీకు చాలా మంచిగా ఉండబోతుంది అన్నమాట. అది మీ నమ్మకంతో చేసుకోవాలి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అడుగుపెట్టబోయే ముందు మీ మంచి ఏవైతే అనుకుంటారో మంచి పనులు కానీ, శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, చదువులకు బయట దేశాలు పోవడం కానీ, భూములు కొనడం కానీ, గృహప్రవేశాలు చేసుకోవడం కానీ, పిల్లలు పుట్టినరోజు కానీ, పిల్లల జాతకాలు కానీ, ప్రతి ఒక్క దానికి ముహూర్తం అనేది మనకు తెలుగు క్యాలెండర్ ప్రకారము ఉగాది నుంచి కొత్త పంచాంగము స్టార్ట్ అవుతుంది. మహర్షులు, ఋషులు, మహర్షులు కొత్త పంచాంగాలు ప్రతి ఉగాది ఉగాదికి మనకు కొత్త కొత్త సంవత్సరం నుంచి అన్ని కరెక్ట్ ముహూర్తాలు నిశ్చయించి మనకు క్యాలెండర్ రూపంలో మనకు అందిస్తారు. వాటి ప్రకారం మనము ప్రతి ఒక్క పనులు చేయాలంటే మనకు మంచికి చెడుకి ప్రతిదానికి మనం క్యాలెండరు, దాంట్లో ఉండే తిథులు, నక్షత్రాలు ఇవన్నీ చూసి మనము పూజలు పెట్టుకున్న, హోమాలు చేసుకున్న ప్రతి ఒక్క దానికి క్యాలెండర్లో ఉండే నంబర్లు ఎంతో మనకు ముఖ్యమైన ప్రధానం అన్నమాట. ఏది చూసినా మన డేటు, తిథి ఇవి చూస్తాం కాబట్టి ఇవి లేనిది మనము ఈ కాలం కాల ప్రకారము ఈ జాతకాలము అనేది చూసేదాకా మనము చాలామంది ఏమి చెయ్యం. కాబట్టి మనకు మంచి కరెక్ట్ పని కావాలంటే ముహూర్త బలం అనేది కరెక్ట్ ఉండి ఆ విధంగా చేసుకుంటూ పోతే తప్పకుండా మీకు సక్సెస్ ఇస్తుంది దేనికైనా కానీ.
మీరు కూడా ఇదే విధంగా మీరు మంచి సంకల్పంతో ఈ ఉగాది నుంచి శ్రీ క్రోధినామ సంవత్సరం నుంచి మీకు అన్ని విజయం కలగాలని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది. మీరందరూ మంచిగా జరుపుకోవాలి. అదేవిధంగా ఉగాది పండుగ ఎలా చేసుకుంటామంటే మనం పొద్దున్నే లేచి అంతకుముందే మేము ఇల్లంతా శుభ్రం చేసుకొని, కొంతమంది కొత్త బట్టలు తెచ్చుకునే వాళ్ళు కొత్త బట్టలు తెచ్చుకుంటారు, లేదంటే శుభ్రమైన ఉతికి ఉన్న వస్త్రాలు కానీ ధరించుకొని నీట్గా చేసుకున్న ఇల్లుని తర్వాత స్నానం చేసేసి పూజ రూమ్లో అంతా శుద్ధి చేసుకొని పూజ రూమ్లో నైవేద్యాలు ఏం చేస్తామంటే మనకు షడ్రులు షడ్రుచులనిచ్చే పచ్చడి అనేది కొత్త కుండలో మనము ఐదు రకాల వస్తువులతోని మనము కుండలో మనం కుండ నిండా చేసి, అలాగే పోలెలు అంటే పప్పు పూర్ణాలు రెండిటిని దేవుడికి సమ మీ ఇంటి దేవుడు అయినా మామూలుగా ఎవరు ఎవరు ఏది మొక్కితే ఆ దేవునికి సమర్పించి ధూప దీప నైవేద్యాలతోని మీరు మీ సంకల్పము మీ ఇంటి పేర్లతోనే సహా చెప్పుకొని మీకు ఏం కావాలి అనేది కోరుకొని సమర్పించి మీరు ఆరతి తీసుకొని ఆ పన్ ఆరతి తీసుకున్న తర్వాత మీరు ఇంతకు ముందుకే ఈ షడ్రుచులు కలిసిన పచ్చడి ఎలా చేయాలి అంటే మీరు ఐదు వస్తువులు అంటే మామిడికాయ తురుము, వేప పువ్వు, బెల్లము, చింతపండు, గసాలు లేదంటే సోంపు, ఈ ఐదు చేదు, తీపి, పులుపు, కారము, వగరు ఇవన్నీ కలిపి ఒక కుండలో మంచిగా చేసి పెట్ కొత్త కుండ శుభ్రంగా కడిగి చేసి పెట్టాలి. అదే పూర్ణం అనేది కందిపప్పు కానీ శనగపప్పు కానీ కచ్చాపక్కాగా ఉడికిచ్చేసి అది రుబ్బి ఆ రుబ్బిన దాంట్లో మీరు సోంపు బెల్లము కలిపి బాగా కొంచెం ఉడికించాలి. నీళ్ళు నీళ్ళు ఉంటాయి, ఉడికించేసి అది గట్టిగా అయిన పూర్ణంతో మనము చపాతీ పిండిలో కలిపి, చపాతీ పిండి లేదంటే పూర్ణాలుగా మీరు దోశ పిండిలో ముంచి వేస్తారు, ఆ విధంగానే చేసుకోవచ్చు. ఆ విధంగా చేసి మంచి నేతితోని కాల్చి ఐదు పుగులలు అంటే ఐదు పూర్ణాలు కానీ ఐదు పూర్ణాలు పోలలు కానీ సమర్పించాలి. ఇక్కడ కొంతమంది బ తీపి బచ్చాలు అంటారు, కొంతమంది పోలెలు అంటారు. అన్ని రకరకాల ఊర్లలో ఏ విధంగా చేస్తారో తెలియదు. హైదరాబాద్లో మాత్రం పోలెలు అంటారు. పోలెలు ఈ విధంగా చేసి మేము సమర్పిస్తాము. ఈ విధంగా చేసుకొని కొత్త సంవత్సరం రోజు సాయంకాలము అలాగే పంచాంగ శ్రవణం ఉంటుందన్నమాట. పంచాంగాలకు పూజ చేస్తారనమాట.
వేద పండితులు గుడిలల్లో ఉండే ప్రతి ఒక్క పండితులు కలకలలాడిపోతాయి. ఎందుకంటే పంచాంగ శ్రవణం ఉంటుంది కాబట్టి పొద్దునే పనులన్నీ చేసేసుకొని మధ్యాహ్నం నుంచే గుడిలో పంచాంగ శ్రవణం. ఎందుకంటే ఎవరెవరి జాతకాల్లో ఏ గ్రహాలు మారినాయి, ఏది మంచి అవుతుంది, ఏ గ్రహం మంచిగా వస్తుంది, పాపగ్రహానికి ఏం పరిష్కారం చేయాలి, ఏ ఏ గ్రహాలకు ఏం చేయాలనేది ప్రతి ఒక్క మనిషికి వినాలి. దాంతోపాటు దానికి పరిష్కారము అనేది పంతులు చెప్తారు. ఆ విధంగా వినడానికి తప్పకుండా పోయి, లేదు నెక్స్ట్ డే పండగ రోజు వీలు కాకపోతే నెక్స్ట్ డే పంతుల దగ్గర పోయి మీరు అడగవచ్చు. ఇవాళ రేపు అందరూ టీవీలలో యూట్యూబ్లలో ఎవరెవరికి ఏ ఏ జాతకాలు అనేది చెప్పేస్తున్నారు. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి మనకు అందుబాటులో. ఏదైనా కానీ మనకు యూట్యూబ్ ద్వారా కానీ ప్రతి ఒక్కటి మనకు తెలిసిపోతుంది. యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు thanks చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనకు కూర్చున్న జాగాలో ఇంట్లోనే అన్ని విధాలు తెలుసుకునేస్తున్నాం కాబట్టి చాలా చాలా thanks చెప్పాలి యూట్యూబ్ వాళ్ళకు. మీరు కూడా చూసి ఆదరిస్తున్నందుకు, చెప్పే వాళ్ళు కూడా యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఎంతో కష్టంతో మీ దగ్గర ప్రతిదీ చాలా నిజాయితీగా తీసుకొని వస్తున్నారు. యూట్యూబ్లో మంచి ఇవి ఇట్లాంటి మంచిగా అందరికీ ఉపయోగపడే యూట్యూబ్ చేస్తున్నారు చూడండి, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఇంకొకసారి యూట్యూబ్ మొత్తం ఎవరికైతే ఉన్నారో యూట్యూబ్ నా యూట్యూబ్ చూసేవాళ్ళు ప్రతి ఒక్క యూట్యూబ్ పం పండితులకు కానీ మంచి మంచి అన్నీ తీసుకొచ్చే వాళ్ళకు ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికి కూడా, గురువులకు, పెద్దలకు, ప్రతి ఒక్క యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ, అదే యూట్యూబ్ యాజమాన్యానికి యూట్యూబ్ మనకి ఇచ్చినందుకు వాళ్ళకు కూడా హ్యాపీ ఉగాది. మీ ప్రతి ఒక్కటి మేము ఈ విధంగా అందరికీ చెప్తున్నాము, వాళ్ళు కూడా ఇదే విధంగా వింటున్నారు. కాబట్టి ఒక ప్రపంచాన్ని మొత్తం భూగోళము మన యూట్యూబ్ల ద్వారా అన్నీ తెలుసుకుంటున్నాము. అందుకనే మీరందరూ ఈ కొత్త సంవత్సరం రోజు భయపడకండి, ఈ జాతకం ఎట్లుందా అట్లుందా అని. మంచి వాళ్ళకు సంతోషం ఉంటుంది. కొన్ని జాతకాలకు కొంతమంది భయపడతారు. ఏం భయపడకండి, దేవుడు చెడు ఇచ్చినప్పుడు మంచి తప్పకుండా ఇస్తాడు, దానికి పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏదన్నా బాధలు ఉన్నాయి, ఏదన్నా పరిష్కారం కావాలన్నా నా నా కామెంట్ బాక్స్లో మీరు పెట్టొచ్చు, నేను తెలుసుకొని తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మీ అందరికీ హ్యాపీ, మీ అందరూ మంచిగా ఉండాలని శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గంట సింబల్ నొక్కితే ఇట్లాంటి మంచి మంచి మా చెప్పడం కానీ మీ డౌట్లు కానీ చెప్పడానికి వీలు వీలు మీకు వస్తుంది. కాబట్టి thank you so much, ధన్యవాదాలు.